మనలో చాలా మంది తమ పర్సనల్ విషయాల్ని కొందరు తమ ఇంట్లో వారికి చెప్పుకుంటే మరికొందరు తమ ఫ్రెండ్స్కి ఎక్కువగా చెబుతుంటారు. కొంతమంది అయితే ఫ్రెండ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇది వారికి ఒక అలవాటు. ఫ్రెండ్స్ ఎప్పుడు మోసం చేయరు, వేరే వారికి షేర్ చేయరు అనే నమ్మకం ఉంటుంది. అయితే కొన్ని విషయాలు వారికి కూడా చెప్పొద్దట. అవేంటో ఇప్పుడు చూద్దాం. సంపాదన. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లో మన స్నేహితులు కానీ బంధువులతో కానీ ఎవరితోనూ మనం చర్చించకూడదు. ఎందుకంటే కొందరు వీడికేం బాగానే సంపాదిస్తాడని ఓర్వలేకపోవచ్చు. అలాగే ఇంకొందరు వీడి సంపాదన ఇంతేనా అని ఎగతాళి చేయవచ్చు. ఇకపోతే డ్రీమ్స్. అందరికీ వారికంటూ కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అవి పర్సనల్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు. వీటిని కూడా షేర్ చేయకపోవడమే మంచిది. ఇకపోతే గొడవలు. మన కుటుంబంలో జరిగే గొడవలు, సమస్యల గురించి ఎవరితో చర్చించకూడదు. అలాగే భార్యాభర్తల గొడవలు 1.25 లక్ష ఉంటాయి. కుటుంబంలో జరిగే ఏ గొడవలైనా సరే ఇతరులతో చర్చించి వాళ్ళ దృష్టిలో చులకన కారాదు. ఇక ఆ తర్వాత మ్యారేజ్ secrets. మ్యారేజ్ రిలేషన్షిప్ లో కొన్ని secrets ఉంటాయి. మీకు మీ పార్ట్నర్స్ మధ్య ఉన్న సీక్రెట్, ప్రైవేట్ విషయాలు మీ ఫ్రెండ్స్ కి బంధువులకి చెప్పకపోవడమే మంచిది. ఇక ఆ తర్వాత చూసుకుంటే వయసు. వయసును గురించి ఎవరికి చెప్పరాదు. ఏదైనా వృత్తికి సంబంధించిన విషయంలో అయినా లేదా ఆధార్, రేషన్ ఇలాంటి వాటిలో చెప్పొచ్చు. కానీ మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మన వయసు చెబితే శాస్త్రం ప్రకారం ఆయుష్ తగ్గుతుందని పెద్దలు చెబుతున్నారు. ఇకపోతే దానం. మనం ఎవరికైనా దానం చేస్తే దాని గురించి ఎవరికి చెప్పకూడదు. దీని గురించి మన పెద్దలు అంటుంటారు కూడా, కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి కూడా తెలియకూడదు. ఇకపోతే secrets. ఇక ఎవరైనా మీకు secrets చెప్తే వాటిని వేరే వారికి చెప్పకుండా చూసుకోండి. వాటిని వారు కూడా వేరే వారికి చెబుతారని గుర్తుపెట్టుకోండి. అందుకే వీటిని ఎప్పుడు కూడా షేర్ చేసుకోవద్దు. ఇకపోతే మంత్రం. మన దగ్గర ఉన్న మంత్రాన్ని ఎవరికి చెప్పరాదు. అందుకే పంతులు గారు కొన్ని పూజలప్పుడు కానీ మంత్రాన్ని చెప్పేటప్పుడు విని వినిపించినట్లు చెవిలో చెబుతాడు. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే అవమానం. మనకు ఎప్పుడైనా అవమానం జరిగితే దాని గురించి ఎవరితోనూ చెప్పుకోకూడదు. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఆస్తులు. మీకున్న ఆస్తుల గురించి కూడా ఎవరి దగ్గర చర్చించకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ మంచి వాళ్ళే ఉండరు కదా, మనల్ని చూసి అసూయ పడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మన ఆస్తుల వివరాలు ఎవరితోనూ చర్చించకూడదు. ఇక చివరిగా ఔషధం. మనం వాడే ఔషధం గురించి ఎవరితోనూ చెప్పుకోకూడదు. ఎందుకంటే అది కొందరికి పనిచేయొచ్చు, పని చేయకపోవచ్చు. మంచి జరిగితే పర్వాలేదు, కానీ చెడు జరిగితే నువ్వు ఇచ్చిన మందు వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చిందని అంటారు. కాబట్టి మనం వాడే ఔషధం గురించి ఎవరికి చెప్పుకోకూడదు. చూశారుగా ఫ్రెండ్స్, మరి వీటిలో మనం కొన్నైనా ఆచరిస్తూ మన జీవితాన్ని ఆనందమయం చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.